రైట్, కాకినాడ వేదికగా అటు జనసేనకి సంబంధించి మరోవైపు అటు వైసీపీకి సంబంధించి సవాళ్లు ప్రతి సవాళ్ల పర్వాన్ని మనం చూస్తున్నాం. ఇక అటు ఎవరైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారో జనసేనాన్ని ఇక్కడ ఎక్కడి నుంచి పోటీ చేసినా ఓడిస్తామంటూ చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు జన సైనికులు కూడా తగ్గేది లేదంటున్నారు. కాకినాడ కేంద్రంగా అయితే రాజకీయాలు హాట్ హాట్గా మారాయి. అటు ద్వారంపూడి చంద్రశేఖర్ అయినా అటు ముద్రగడ పద్మనాభం ఎవరు పోటీ చేసినా సేనాని గెలుపును ఆపలేరంటూ చెప్తున్నటువంటి పరిస్థితి.
తొడలు కొట్టి మీసాలు మెలేసిన ఇది రాయలసీమ కాదు, కాకపోయినా రెడ్ల రాజ్యం చేద్దామని ఇక్కడికి వచ్చిన ద్వారంపూడి మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు సవాళ్ళు విసిరిన సవాళ్ళకి పది సవాలుగా ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం గడ్డ పవన్ కళ్యాణ్ అడ్డాన్ని నిరూపించడానికి రెడీగా ఉన్నారు. దాన్ని మీరు ఆసరాగా చేసుకుని గతంలో ఎక్కడో కాదు మా తాడిపత్రి చెరువులో తవ్విన మట్టి డబ్బు కానీ, మట్టి మాఫియాలో సంపాదించిన వేరే వేరే వనరుల నుంచి సంపాదించిన అక్రమ ఆస్తులు కానీ మీరు ఎన్ని తెచ్చుకుని ఎన్ని ఖర్చు పెట్టినా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేసే దమ్ము అయితే మీకు లేదని తెలుసుకోవాలని చెప్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మిథున్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? నీకు ఏ జిల్లాలో వాడు నువ్వు? ఏ జిల్లాలో లేరా నాయకులు? జిల్లాలో వైసీపీలో అంత దమ్మున్న నాయకులు లేరా? ఏ నీకు పనేంటి? ఇక్కడ ఏం చేద్దామని వచ్చావు? రౌడీజం చేయడానికా ఇక్కడికి వచ్చింది? ఆ పెద్దిరెడ్డి కొడుకు నువ్వు, నీ పిఎల్ఆర్ పాయింట్స్ తెలియదు అనుకుంటున్నావా ఎవరికి? ఇక్కడ మాత్రం కబడ్దార్ ఈ ఈస్ట్ గోదావరి జిల్లాతో పెట్టుకుంటే ఎలాంటి నాయకులైనా మట్టి కరిపించే సత్తా ఈ జిల్లాలో ఉంది. ఈ జిల్లా వాసులు గౌరవించండి ఫస్ట్. ఇక్కడ వాళ్ళకి మీరు అధికారాలు ఇవ్వండి. ఎక్కడో రెడ్ల రాజ్యం చెయ్యొద్దు. ఈస్ట్ గోదావరి జిల్లాలో అనేక మంది బీసీ నాయకులు ఉన్నారు, ఓసీ నాయకులు ఉన్నారు, అనేక ఎస్సీ నాయకులు ఉన్నారు. వీళ్ళందరినీ గౌరవించవలసిన బాధ్యత మీ పార్టీకి ఉందని మనవి చేస్తున్నాను. మా పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేస్తే కనుక మీ పార్టీ పతనానికి దారితీస్తుందన్న విషయాన్ని తెలుసుకోండి. ఇక్కడ మాత్రం మీ ఆటలు సాగమనేది మాత్రం మరొకసారి హెచ్చరిస్తూ చెప్తున్నాం. జై జనసేన.